Hi friends, welcome back to Village Porulu. మనం చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే ఆ మళ్ళీ ఆడు ఎవ్వరు వస్తలేరు వీడియోలు తీద్దామంటే. అది ఏం చేస్తుందో చూద్దామని ఇక్కడికి వస్తే వాడు ఆడ పొలం పని చేసుకుంటుండు. వీడియోలు తీయమంటే అయితే వస్తలేరు. ఆడు ఏం చేస్తున్నాడో చూద్దాం పని. ఇప్పుడు ఆడు పోయి ఆయన అడుగుదాం, అసలు గీడ ఏం చేస్తున్నావు, వీడియోలు తీస్తావా తీయవా అని. దాని ఏం పని చేయరు అని తమాషా దెంగుతారు నిలబడావు అంతే. మనమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాము, వాడు ఏం చేస్తుండో చూద్దాము. వాడు అదే ఇక పని చేస్తుండు, చూద్దాం దాన్ని. ఏ మరి మీరు వీడియోలోకి రమ్మంటే వస్తున్నావా అరబాయ్?
బాయికాడ పని ఉందిరా.
ఏం పని అయ్యా నీకు? ఏం చేస్తున్నావు అసలు? నువ్వు 10 రోజుల నుంచి వీడియోకే వస్తలేవు.
ఇగో అందరు నాటు పెట్టరు, మేము నాటు పెట్టలే, ఏం పెట్టలే.
ఏంటిది? ఏమైంది?
అందరూ నాటు పెట్టరు, మేము నాటు పెట్టలే, ఏం పెట్టలే. బోర్లు వేస్తే బోర్లు పోయినాయి.
బోర్లు పోయినాయా?
నీరు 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 రైతు కంట నీరు.
పోయినాయా?
ఆ, బోర్లు వేసినాం. అప్పు తెచ్చి బోర్లు వేస్తే బోర్లు ఫెయిల్ అయినాయి.
ఎన్ని?
మూడు పోయినాయి.
మూడు బోర్లు పోయినాయా?
ఆ.
మళ్ళీ ఏందిరా నువ్వు వీడియోలు తీద్దాం అనుకుంటాము, వీడియోలు తీయవు, ఏం తీయవు, ఎట్లరా ఇట్లా అయితే?
ఏ తీసుకురా ఇగో అందరు నాటు పెట్టినారు. ఇగో అన్ని పొలాలు నాటు పెడితే వాడు కూడా నాటేస్తారు. అగో అందరు నాటేసినారు, మేము నాటు పెట్టలే, ఏం పెట్టలే.
ఎందుకు నీళ్లు లేకనా ఏంది?
నీళ్ళు లేవురా.
ఎందుకు పరిస్థితి?
మూడు బోర్లు వేసినాము.
మూడు బోర్లు ఫెయిల్ అయినాయా?
మూడు బోర్లు పోయినాయి. 1,50,000, 2 లక్షల దాకా పోయినాయి.
2 లక్షల దాకా ఫెయిలా పైసలు?
పైసలు వేస్ట్.
ఇప్పుడు ఈ బోర్ ఎవరిది మరి ఇది?
ఇది మొన్న వేస్తే అది ఎంత నిమిషాలకు చుక్క వస్తుంది.
మళ్ళీ ఎట్లరా మళ్ళీ పొలం వేయాలంటే కష్టమేగా.
అందుకని రా 15 రోజుల నుంచి ఒకటే పొలం మారుతుంది. ఇగో నాటు పెట్టలే, ఏం పెట్టలే. మా బాధ అనిపిస్తుంది. అందుకనే ఇక వీడియోలోకి వస్తలే.
ఇది వస్తేనేమో ఫుల్ వస్తుంది, లేకపోతే మొత్తమే వస్తలేదు.
పోతుంది ఇక, పోతుంది.
ఈలానే వీడియోలకు వస్తే మంచిగా వస్తుంది, లేకపోతే మొత్తమే రాదు.
ఏ ఎట్లా కాదురా, ఇగో పోతూనే ఉంటది, పోతే రాదు ఇక మొత్తమే.
ఇప్పుడు ఇంకా ఇట్లా ఎన్ని రోజులు పని ఉంది నీకు?
ఈ పని అంటే ఇగో ఇది నాటు పెట్టాలి, ఇక కష్టపడాలి, ఏం చేస్తాం.
చూసిన ఫ్రెండ్స్, రైతుల బాధ ఇట్లా ఉంటది. వాళ్ళకి అప్పు తెచ్చి మరీ వేసుకుంటారు కానీ వాళ్ళకి ఫలితం ఉండదు. ఇది
అనుకుంటారు రైతులు మంచిగా ఉంటారు, ఇంటికాడ మస్తు పొలం ఉంటుంది, బావి ఉంటుంది అనుకుంటారు. కానీ వాళ్ళు పడే కష్టాలు ఎవ్వరు తెలియదు
ఇదే కదా, ఇదే కదా నీ కథ.
ఫస్ట్.
ఇప్పుడు ఇదంతా మీరేనా?
అంతా మనదే.
ఇది
ఇది మనది రా. ఇది ఒకటే పొలం మారింది, ఎకరంన్నరలో ఒకటే పొలం మారింది. ఇవన్నీ ఆడ ఫెయిల్ అయింది ఒకటి, ఆడ మీరు వచ్చే దారిలో ఉంటుంది ఒకటి ఆడ.
ఇప్పుడు బోరింగ్ కేర్ చేసిండ్రు మీరు ఏరా? మరి ఇప్పుడు ఏందిరా మనం వీడియోలు తీయాలి, వస్తావా, టైం ఇస్తావా, ఏంది చెప్పు అసలుకి.
ఇగో మరే మీకేమొచ్చురా బాధ. ఇగో ఉరాలు తీయాలి, కూలోళ్ళని పిలవాలి, ఇప్పుడు 2 లక్షలు అప్పు అయింది.
మళ్ళీ
కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న
పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు అంటే దేనికి రా, మనది ఇప్పటికే అప్పు. ఒక్కొక్క మాడికి ఎంతమంది నాన్న పెట్టుకుంటాం, ఒకటే మాడి.
ఇప్పుడు ఇది ఏంది, నాది ఇది తీసి వేయాలా?
ఇది తీసి వేయాలి, మొత్తం వేయాలి మొత్తం. కానీ దున్ని పెట్టినాము, నీళ్ళు లేవు. బోర్లు వేసినాం, మూడు బోర్లు పోయినాయి. వేస్ట్ ఇక.
ఇప్పుడు ఇది అంత వేయాలంటే ఎంతమంది కూలోళ్ళని తీసుకొస్తారు?
ఏ బాగానే రావాలి, 10-15 మంది రావాలి.
మరి వాళ్ళకి పైసలు రా.
నాకు పైసలు కావాలి, ట్రాక్టర్ పైసలు, వాళ్ళకి పైసలు, మస్తు ఇబ్బంది అవుతుంది రా. ఒక్కరికి 500 ఒక్క రోజు.
ఏ అమ్మా,
మస్తు ఇబ్బంది. రైతుల వాళ్ళు మస్తు ఉంటాయి. మా బాధలు ఏం తెలుసు? అరే దేవుడు ఏంటంటే ఉన్నోనికి ఇస్తారు రా, లేనోనికి ఏం వేయడు, ఉన్నోనికి అన్ని ఇస్తాడు. ఇగో అందుకని బాయికాడికి వచ్చి కష్టపడాలి. ఇగో ఇంకాడ పోతుంది, కాడ దిగబడుతుంది రా ట్రాక్టర్. ఆడ టైం మస్తు వేస్ట్.
ఎందుకు
ట్రాక్టర్ దిగబడుతుంది, ఈడ దిగబడితే టైం వేస్ట్. ఈడ
ట్రాక్టర్ ఎందుకు దిగబడతారు అంటే ఒక లెవెల్లో లేరా పొలం?
ఈడ పొక్కు ఉంటుంది, ఈడ ఆడ దిగబడితే మళ్ళీ ఆడ 2-3 గంటలు ఆడ వేస్ట్ అవుతుంటది.
ఆహా.
ఏ మస్తు బాధ బాధ ఉంటుంది. ఓ ఆడ బర్రెలు, ఆడ బర్రెలు ఆడుంటే ఆడికి పైపు పోవాలి.
అంటే ఇప్పుడు ఇలా నీళ్ళు పెట్టాలంటే ఇప్పుడు ఆడికైనా తెచ్చుకోవాలా పైపు?
ఇప్పుడు ఈడికెళ్ళి ఆడికి పోవాలి, ఈడికెళ్ళి ఆడికి పోవాలంటే మస్తు దమ్ము దమ్ము బర్రెలు దమ్ము ఉంటుంది.
ఇప్పుడు ఈడికేం చాలు పోవాలంటే
అయితే రైతుల బాధ అంటే కష్టం ఎట్లుంటుంది.
ఓ బాగానే దిగబడుతుంది ఇక.
దిగబడుతుంది, అటు పోతే ఇంకెక్కువ దిగబడుతుంది.
ఇప్పుడు మళ్ళీ మనుషులని తెచ్చుకుంటే మరి మనుషులు ఎట్లా వేస్తారు? నా నిలబడి వేయాలి కదా.
ఈ కష్టం వేయాలిరా ఇక, వేయాలి తప్పదుగా, ఇక తప్పదు, వేస్తారు ఇక.
ఒక్కొక్కళ్ళకి కూలి ఎంత?
ఒక్కొక్కరికి రోజుకి 500 ఉంటుంది.
అమ్మా, రోజుకి 500 అంటే ఓ 10 మంది వస్తే పైసలు అన్నీ పోతాయి ఇక.
అన్నీ అంతే ఇక 10 మంది.
5,000 వెళ్ళిపోతాయి ఇక.
ట్రాక్టర్కి ఒక రోజు 5-6 వేలు అవుతాయి నాటేసే రోజు. ఏ అటు ఇటు రైతు కష్టం ఇంతే ఇక, ఏం చేస్తాం. అటు పోం అటు బర్రెలు ఉంటాయి, అటు పోం.
ఇప్పుడు ఈ వరాలన్నీ మనమే చెక్కుకోవాలి అయ్యా.
నేనే చెక్తుంటేనే మీరు వచ్చినారు. ఓ సగం తీసినాకు.
ఎందుకు అట్లా అట్లా అసలు ఎందుకు వేస్తే అసలు నాకు అర్థంగా?
ఏ ఈ మళ్ళీ ఆ మళ్ళీ నీళ్ళు పోకుండా
నీళ్ళు పోకుండానా లేకపోతే దానిపైన మంచి సాఫీగా నడతానుక?
ఈ సాఫీ చేసి ఈ మళ్ళీ ఆ మళ్ళీ నీళ్ళు పోకుండా జర బాట లెక్కలు ఉంటుంది మంచిగా ఉరవల మీద అని.
ఇప్పుడు ఇదంతా మీరేనా?
ఓన్లీ ఇదే.
ఇది
ఇది ఒకటైతే ఒక మడి వారింది 15 రోజులకి. గిదే జస్ట్ మనది బాధ.
నీళ్ళు లేక ఇదంతా బాధ ఇక. మా బోర్లు వేస్తే బోర్లు రెండు పోవడేనరా మళ్ళీ, అంటే కరెక్ట్ ప్లేస్లో వేపిలేదా మీరు?
మూడు రాయా బోర్లేసి
ఏంది అసలుకి?
బరాబర్ వేయించినాం కానీ అది అదృష్టం ఉండాలి ఎవరికైనా. ఇక దేవుడు అట్లా అదృష్టం, ఇక మనకు అదృష్టం
అన్నదాత గోడు నింగిన.
లేక పోయింది. ఏం చేస్తాం.
ఇప్పుడు ఇది ఎవరిది? ఇది కూడా మీరేనా?
జస్ట్ గిది ఇగో ఇది ఈ కట్ట నుంచి నీళ్ళు లేవు కదా, నీళ్ళు లేవు.
ఇది దున్నలేంరా మళ్ళీ? అరే అంటే ఇప్పుడు నీకు ఒక పొలం వేయాలంటే నీళ్ళు ఉండాలా ఎక్కువ?
ఇదే మాడి 15 రోజుల నుంచి ఇదే మాడి వాడుతున్నాం. నీళ్ళు మరి నీళ్ళు ఉండాలి కదా, నీళ్ళు లేని మనకు పొలం వేయరా నాటు వేయనీకి రాదు.
ఆహా. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు లేకపోతే ఇక అది అట్నే వేసి పెడితే వేస్ట్ ఇక.
వేస్ట్ అది. ఈసారి బోర్లు వేసి వేస్ట్, బోర్ల పైసలు వేస్ట్, ఇవన్నీ పైసలు వేస్ట్. అందరి బోర్లకే 1,70,000 దాకా అయింది మూడు బోర్లు.
బోర్లకు ఎంతరా? 3 బోర్లు కలిపా?
ఆ మూడు బోర్లు కలిపి.
3 బోర్లు 3 ఫెయిల్ అయినాయా?
ఆ మూడు ఫెయిల్ అయినాయి, మూడు బోర్లకు మూడు ఫెయిల్ అయినాయి.
అరే మళ్ళీ ఇప్పుడు నీకు దీనికి నీళ్ళు కావాలంటే ఎట్లరా మళ్ళీ?
నీళ్ళు లేవు ఇక, నీళ్ళు లేవు రా. అందరు నాటేసినారు, అందుకని అందరు నాటేసారు మన అందరి.
మరి ఇళ్ళ నీళ్ళు ఎట్లా వచ్చినాయి అసలుకి? ఇల్లు ఎక్కడ?
ఇది ఒక్కటే మరి కింద గిన్నె వస్తుంది.
ఆహా, అది కొంచెం కొంచెం పోస్తుందా?
అది 15 రోజుల నుంచి వస్తుంది, అది కూడా కొంచెం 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 కొంచెం.
అయ్యి అందరు నాటేస్తుంటే మనకు బాధ అనిపిస్తుంది అని మనము ఒకటే రోజు 3 బోర్లు
అవు చుట్టుపక్కల ఏరియా మొత్తం చూడండి మీరు, అంతా నాటేసి మనోంది ఒక్కందే లేదు అసలుకి.
మొత్తం నాటేసినారు.
నీళ్లు లేక ఇదంతా బాధ రైతులది అంతా ఏం.
బాధ. అందరు నాటేసి మనం నాటేయకుంటే బాధ అనిపిస్తుంటది. పొద్దుల మనం బావి కాడికి వస్తుంది, అమ్మ అందరు నాటేసి మనం నాటేయలే, అది బాధ.
అదే అదే అంటున్నా, పెట్టుబడి కూడా వస్తే రావా దీనిపైన?
ఏడొస్తే రా పెట్టుబడి ఏం రావు అందరు అనుకుంటారు కానీ ఇంత మిగులుతాయి రా, దేని మిగిలాయి? ఉడ్చలు వేసిన నాటేసేటోళ్ళకి, ట్రాక్టర్కి, కోశ మిషన్కి అంత సగం అవుతుంది.
ఇప్పుడు సరే మరి కోస్టోళ్ళు అంటే మనుషులను పెట్టి కోపియలేమా మనం,
మనుషులను గట్టిగా ఉపయోగం అంటే ఇంకా ఎక్కువ అవుతాయి.
అంతేనా?
ఈ మిషన్కి ఆ మిషన్కి కోసే రోజు 15,000 దాకా దానికే పోతుంది. ట్రాక్టర్కి ఏ మస్తు ఇబ్బంది.
మళ్ళీ ఇప్పుడు బియ్యము అవన్నీ అయినాక ఇట్లా మళ్ళీ వడ్లు వస్తాయి ఇక అవి.
ఆ వడ్లు వస్తే అమ్ముకుంటాం రా, ఎంత వస్తాయి దాంట్లో సగం ఇవే పోతాయి ఇక. సగంకి సగం 6 నెలలకి సగం సగం
ఇప్పుడు మళ్ళీ మీరు ఒకవేళ ఇది పొలం వేయాలంటే అప్పు వేయాలా?
అప్పు వేయాలి కదా, అప్పు చేసినాం కూడా మనం.
చేసి ఇప్పుడు మనం తీర్పాలంటే కష్టం కదరా.
కష్టం ఇప్పుడు కష్టం, అదే బాధ. అన్ని పైసలు వేస్ట్, అన్ని వేస్ట్. ఇక్కడ బర్రెలు ఉన్నాయి, ఆ బర్రెలకు నీళ్ళు లేవు, ఏం లేవు, ఇంకా అట్నే ఉంటున్నాయి. ఇక
అరే బర్రెలకు నీళ్ళు లేకపోతే కష్టం. పాలు ఇస్తారా?
పాలు ఇస్తాయి కానీ ఇప్పుడు నీళ్ళు లేవు. ఈ గడ్డి ఇప్పుడు ఊర్లో డైరీలో వస్తాం.
సెంటర్లో పోస్తారా పాలు? మరి బర్రెలు గడ్డేస్తామంటే కోసమంటే కూడా ఏం సొప్ప గిప్ప ఏం లేదు కదరా.
ఇప్పుడు గడ్డి లేదు బర్రెలకి, బర్రెల గడ్డి లేదు. ఆడ 2 మళ్ళీ సొప్పు ఉంటుంది కానీ బర్రెల గడ్డి లేదు ఈసారి ఇబ్బంది.
ఎన్ని బర్రెలు ఉన్నాయి?
ఉంటాయి 5-6 ఉంటాయి, 5-6 బర్రెలు, 5-6 ఆవులు, 2-3 ఆవులు ఉంటాయి.
ఆహా, బర్రెలకి ఇబ్బంది, పైసలు మన పైసలు వేస్ట్ అవుతున్నాయి, నీళ్ళు లేవు.
ఈసారి గడ్డికి ఇబ్బంది, నీళ్ళకి ఇబ్బంది. ఏం చేస్తాం అమ్మ, అట్లా ఉంది పరిస్థితి. అందరు నాటేసి మనం నాటేయకనేమో బాధ. పొద్దుల అది వేరేటోళ్ళది రా.
అది దున్నుతుంది కదా అది మళ్ళీ వీళ్ళందరికి బోర్లు పడ్డాయా?
అందరి వడ్డే వాటికి అందరు వాడు నాట్లు పెడుతున్నారు. మన ఇప్పుడు మన ఒక్కనే నువ్వు చూడవాదు, అందరు ప్రతి ఒక్కరు నాటేసినారు. వాళ్ళు వాటిని నాటేస్తూనే ఉన్నారు. ఈ రోజు ప్రతి ఒక్కరిది నాటేసినారు, మన తప్ప ఈడ ఈ
ఆహా,
ఏరియాలో మన ఒక్కటే నాటేయండి, అందరు నాటేస్తున్నారు.
చూసిండ్రా ఫ్రెండ్స్, గో దరిద్రం అంటే గిట్లుంటుంది మన చుట్టుముట్టు. ఎందుకంటే చుట్టుపక్కల ఏరియాలో మొత్తం ప్రతి ఒక్కరికి పడ్డాయి, 99.9% అందరికి పడ్డాయి, మన ఒక్కోనికి తప్ప. మనోడు 3 బోర్లు వేస్తే 3 ఫెయిల్ అయిపోయినాయి. అది ఎంత దరిద్రమో మీరు చూసుకోండి. మళ్ళీ ఇంకోటి అది పెట్టిన పెట్టుబడి పైసలు కూడా రావంట, అది వేస్ట్.
రావు, వేస్ట్ అంతా వేస్ట్.
ఇంకా నీళ్ళు లేకపోతే పొలం వేసి వేస్ట్, అది నువ్వు వేసింది కూడా లాభం ఉండదు. ఇగో ఇదంతా ఎండిపోయి ఇగో ఏం లేవు. అది వాడు ఒక్కటే వేసి పెట్టింది, అది కూడా దీని ఒక్కటి మట్టుకు దీని మట్టుకు అవుతుంది. అది
దీన్ని మట్టుకే కాదు ఇక, అంటే అంత వేసి పెట్టినాము, అంతగానికి పెట్టినాము, అది వాటర్ లేవు.
వాటర్లో అని దీనికి వేసేసి మిగతా అంటే ఏం చేస్తారా మళ్ళీ?
దీనికి వేసి అప్పుడు అంతే కదా, అట్నే ఉంటుంది కదా.
అమ్మాయికి ఏమి ఉండదా చాయిస్?
ఈ అమ్మని ఇక్కడ అందరు నాటేసినారు కదా, ఎవరు కొనరు ఇక.
ఆహా,
అందరు నాటేసుకుని ఎవరు రాలే పెట్టుకుంటారు ఇక.
అదే బోర్లు లేకపోతే నీళ్లు లేకపోతే ఊళ్ళో ఇది ఇట్లా ఇట్లా బావి ఉంటుంది, బావి కాడ ఏనైనా.
ఇట్లా ఉంటుంది పరిస్థితి.
ఇప్పుడు ఊళ్ళల్లో కూడా నీళ్లు లేకపోతే తాగుతానికి చేస్తానికి తానం చేస్తానికి దేనికైనా కష్టమవుతుంది. అటు ఇగో ఇదంతా అంటుతుంది. ఇగో వాళ్ళు అట్లయినా కష్టపడి పని చేస్తుండ్రు. మనము
అట్లా ఉంటుంది మరి. రైతులు బాగా లేనిది మొదాక.
అవు రోజు మీరు ఎవరెవరు వస్తారు వీడికి?
నేను డాడీ ఇద్దరం వస్తాం.
ఇద్దరు వస్తారా మీ ఇద్దరు? తీరా.
పొద్దున ఎప్పుడు వచ్చినారా?
ఇప్పటి నుంచి కట్ చేయి.
6:30కి వచ్చిన.
నేను స్టార్ట్. పొద్దుగాల ఎవరెవరు వస్తారా?
పొద్దున నేను డాడీ వస్తాం. ఎప్పుడు వచ్చినా 6:30కి వచ్చిన ఈ రోజు.
6 గంటలకు వచ్చి ఎన్ని గంటల వరకు ఉంటుంది ఇరా?
ఇప్పుడు ఎంత అవుతుంది? ఇప్పుడు 11 అవుతుంది టైము.
1 గంటల వరకు ఇచ్చేనా ఇక?
పొద్దుగాల నుంచి ఛాయ్ లేదు, ఏం లేదు. మళ్ళీ ఒకటి అవుతుందంటే మళ్ళీ ఇంటికి పోతా, స్నానం చేస్తే మళ్ళీ డ్యూటీ పోవాలి. ఇదే రోజు ఇదే బాధ. అందుకనే ఇప్పుడు వీడియోలోకి ఇబ్బంది అవుతుంది.
కాదు, ఒక నీళ్ళు ఉంటే ఇక మన పొలం పండుతుంది ఎట్లా ఏం చేసి.
నీళ్ళుంటే ఏంటంటే మనకు 5-6 రోజులు పని ఉంటుంది రా. ఎందుకంటే నాటేస్తే ఏం పని ఉండదు కదా ఇక.
ఆహా, ఇప్పుడు అలా కొంచెం కొంచెం పోస్తుంది కదా, ఈ పొలం తెంపి ఇట్లా నీళ్ళు ఇలా తెప్పియలేమా మనం?
తెప్పిలేమంటే ఇప్పుడు అదే వాడతలేదు కదా, ఓన్లీ అదే బురద అంతే ఇక జస్ట్ అదే వాడుతుంది.
ఆహా, అదే కొంచెమే వాడుతుంది, కష్టమవుతుందంట.
మళ్ళీ నాటు పెట్టినాక వారకుంటే ట్రాక్టర్లు కిరాయి వేస్ట్, అది వేస్ట్, ఇది వేస్ట్.
ఇప్పుడు మనము ట్రాక్టర్లు ఎట్లా ట్రాక్టర్లు అయినా జేసీబీలు అయినా ఇప్పుడు గంట సేపు లెక్క ఎంత?
గంట లెక్కలు ఎంతసేపు ఉందో అంతసేపు
అమ్మ వాళ్ళ పని మంచి ఉందిగా.
అంతే.
ఊరాలు గిరాలు అన్నీ మనమే పెట్టుకోవాలి మళ్ళీ.
అన్నీ మనమే పెట్టుకోవాలి, అన్నీ మనమే వేయాలి, ఇబ్బంది ఉంటుంది ఎప్పటికైనా. ఇగో మాది జమాన్ కింద ఎన్నో చాలా కింద బావి ఉంటుంది.
అంటే మీ తాతలు అప్పట్లో తవ్విండ్రా?
ఆ బావి అప్పటిది బావి, ఆ బావి మనకే వచ్చింది. కాకపోతే ఏంటంటే అలా నీళ్ళు లేవు. అలా నీళ్ళు ఉన్నా కానీ బోర్ వేసుకొని ఇటు పెట్టుకుందాము.
అంటే అది అందరు యూజ్ చేస్తారు ఊరోళ్ళు, లేకపోతే మీరేనా?
మా సొంతం సొంతం అయితే దాంట్లో నీళ్ళు దాంట్లో ఉంటుంది.
ఆహా, ఏదా ఏడుంది ఆ కడిలు అదేనా?
అదే కడిలేదు చూద్దాం అడుగుదాం. అలా నీళ్ళు ఉంటేనన్నా పెట్టుకుందాం. అలా వాటర్ కూడా లేవురా, అలా ఊరుతలే అలా కూడా
అల్ల కూడా లేవా? అమ్మా, నీళ్ళు లేకపోతే ఇంత కష్టం ఉందేమో నాయన.
కష్టమా.
ఇది ఎవరిది మరి పొలం? ఇది అంతా మంచిగా ఉంది.
ఇది ఇగో ఇగో మా బాబాయ్ వాళ్ళది, ఇది మాది.
ఆహా,
కానీ దీంట్లో ఎట్లా అంటే వాటర్ మా బాబాయ్ వాళ్ళు పెడతారు. ఇప్పుడు అక్కడ అంటే మనకి పెట్టినకి రాదు.
ఆహా, ఇక్కడ దగ్గరలు వాళ్ళకి వస్తున్నాయి నీళ్ళు, మీకు పెడతారు.
అది మా బాబాయ్ వాళ్ళ కదా, ఇక వాళ్ళు మాకు పెడతారు నీళ్ళు, అందుకని ఇది వాడుతుంది.
ఆహా, ఇప్పుడు ఇదంతా మీదా ఇది?
ఓన్లీ లైన్ మాది, అలా ఏమో బాబాయ్ వాళ్ళది.
ఆహా, ఎంతమంది?
అంటే ఇక వాళ్ళకి వాటర్ ఉంటే నలుగురు, వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు ముగ్గురు, మొత్తం నలుగురంగా. వాళ్ళకి వాటర్ ఉంటే వాళ్ళు ఇటు పెడతారు మాకు ఇక. అందుకే ఇలా చూద్దాం బాయ్ చూద్దాం.
ఆహా, మళ్ళీ ఏం అడగరు అట్లా వాటర్ పెడితే?
అయ్యి బాబాయ్ వాళ్ళే కదా పెడతారు.
మళ్ళీ ఆదా మీకు అంతెందుకు అట్లా లాస్ట్ కొంచెం నీళ్ళు లేకుంటేనే? ఈడ కూడా బోర్ రాలే, ఈడ కూడా పడలే.
ఆడ ఇక అయ్యో ఈడనే కదా ఇగో ఈడేసినాము, ఈడేస్తే పోయింది.
ఏడా
చూపిద్దాం ఇప్పుడు, అది కూడా చూద్దాం. దీనికి బాబాయ్ వాళ్ళు పెడతారు, అది వాడుతుంది.
మీ బాబాయ్ వాళ్ళ బోర్ ఏడుండ్రా మళ్ళీ?
ఇగో ఈడొకళ్ళు ఉంది, వాడొకళ్ళు ఉంటుంది, వాళ్ళకి పడ్డాయి.
ఆహా, వాళ్ళకి పడ్డాయి. అమ్మ మీకే పడలేగా. వాళ్ళ పొలాలు మంచిగా ఉన్నాయి, మీ పొలాలే బాగాలేవుగా.
ఇగో వాటర్, ఇగో బాయ్
బా ఏం లేవు. ఇప్పుడు ఇళ్ళకించి మోటార్ వేసి గుంజాలన్నా నీళ్ళు పైన ఉంటే
వాటర్ ఉంటే వస్తుంది కానీ నీళ్ళు లేవు రా. నీళ్ళు ఉంటేనేమో పైనకి వస్తుంది. ఇలా నీళ్ళు కూడా నీళ్ళు లేవు. ఇలా నీళ్ళు ఉన్నాయి.
ఏరేసిన బోరు.
ఇగో
ఇది ఒకటి పొలం
ఇగో ఇది ఈడికెళ్ళి మనది ఇక.
ఇరికించి. మరి బావి ఉంది కదా మన జాగల.
దాంట్లో వాటర్ నీళ్ళు లేవు కదా దాంట్లో.
ఆహా, కూర్పనికి నువ్వు చాయిస్ ఉండదా?
ఏ కుడిపకి చాయిస్ అంటే ఏమో చెప్పలేము, వానకాలం ఎప్పటికైనా.
ఆహా, ఇప్పుడు మన జాగాలు ఉన్నప్పుడు మనకి జాగా సగం వేస్ట్ అవుతుంది కదా మళ్ళీ.
అవును కానీ వానకాలం చెప్పలేము, వాటర్ నీళ్ళు వస్తాయేమో తెలియదు.
నీళ్ళు ఇంకుతాయా?
ఇప్పుడు వస్తలేవు వానకాలం, కానీ ఒకవేళ వచ్చే చాయిస్ ఉందేమో చూద్దామని.
ఏ ఈ వర్షాకాలం ఇంత బాధలు ఉంటే ఎండాకాలం ఇంకా అడవులే బాధలు అవుతాయి ఇక.
వర్షాకాలం ఎండాకాలం ఎక్కడ ఉంది ఇప్పుడు.
అదే
ఎండాకాలం ఇంకా ఏముండదు.
ఇలా కూడా ఎక్కువ నీళ్ళు లేవు కదరా.
ఇగో మొన్న ఈడ వేసినాం ఒకటి, జస్ట్ మొన్ననే.
అరే అవుగా, ఇదేనా?
ఇగో ఇదే ఈడే పోయింది.
ఇలా రాలే. చూడండి గాయస్, ఇగో నీళ్ళు కూడా వాళ్ళే వేస్ట్. పైసలు ఎంత?
ఏ మస్తు ఒక్కొక్కదానికి 50-60 వేలు ఉంటుంది మంచిగా.
50-60 వేలు వేస్ట్. మనకి ఫలితం కూడా లేదు, అది వేసిన ఫలితం నీళ్ళు కూడా రావు. ఈ సొప్ప మందేనా?
ఇగో సొప్ప మన సొప్ప ఎండిపోయింది, నీళ్ళు లేవు.
సొప్ప కూడా ఎండిపోయిందా?
నీళ్ళు లేవు రా, ఇగో సొప్పకు నీళ్ళు లేవు, సొప్ప పెరుగుతలేదు.
మరి బర్రెలకు రా?
ఇక అట్లుంది. ఓ బర్రెలకు అవి వస్తున్నా చూస్తున్నాయి బర్రెలు, గడ్డి ఎప్పుడు వేస్తాడా, సొప్ప ఎప్పుడు వేస్తాడా.
మరి నువ్వు అలవాటు అయిపోయినావు.
అలవాటు అయిపోయినా అంటే గడ్డి లేదు ఎలా రోజు వేసటానికి.
ఆహా. ఇప్పుడు పొద్దుగాల మళ్ళీ నీకు పనికి పోయినప్పుడు ఎవరు వస్తారు? నువ్వు డ్యూటీకి పోయినప్పుడు?
డాడీ ఇంటికానే ఉంటాడు ఇక, వాళ్ళు చూసుకుంటారు. ఇక నేను ఉంటే నేను వస్తా.
మళ్ళీ చార్జ్ అవుతుందా ఇదంతా పని చేయాలంటే?
చేతన అవుతుంది అంటే చేయాలి, తప్పదు.
ఇదే బతుకుతారు.
బతుకు తెరువు ఇదే ఎట్లుంటది. ఇగో సొప్ప కూడా సొప్ప పెరుగుతలేదు నీళ్ళు లేక.
కాదు ఇప్పుడు మనకి బళ్ళు పాలిస్తే ఇప్పుడు నీకు సెంటర్లో పోస్తే అసలుకి ఏముంటారు అసలుకి?
అరే డైరీ దానికి కూడా ఏముంటుంది తెలుసా, లీటర్కి మనకి ఎంత పడుతుంది డైరీలో? 45 రూపాయలు పడుతుంది లీటర్కి.
45 రూపాయల?
వాళ్ళు వాళ్ళు బయట 80కి అమ్ముకుంటారు, 80కి అమ్ముకుంటారు.
బయట 60 రూపాయలు కదా లీటర్ బయట. 60, 80,
ఇగో ఇవి
60 80కి అమ్ముకుంటారు.
బర్రె తెంపుకుంది, వీడియో కోసం వస్తే బర్రె తెంపుకుంది.
అగో తెంపుకుందా, అగో బర్రె తెంపుకుంది, అగో అట్లా ఉరుకుతుంది. అగో అరే పోవా బళ్ళు మళ్ళీ కట్టే మళ్ళీ.
పోతే కట్టేయాలి, మనం వచ్చినాం కాబట్టి అది.
అరే అమ్మా, ఇట్లా మనుషులు ఎవరు లేకపోతే వెళ్ళిపోతాయి కదా బర్రెలు. గడ్డి వేసిండ్రా? వేయలే అనుకుంటా.
గడ్డి వేసినారా? గడ్డి ఇప్పుడు గడ్డి వేసే బావి ఇక్కడికి ఉరాలు తీయడానికి పోయినా.
ఆహా, మళ్ళీ గడ్డి కట్టలు ఉన్నారు,
గడ్డి కట్టలు పోయినసారి ఉంటాయిగా.
అవేనా లేకపోతే బయట కొన్నారా?
మొన్న మొన్న బయట 100 కొన్నాం.
ఎంతరా ఒక్క కట్ట?
ఒక కట్ట 100 రూపాయలు 90 రూపాయలు ఉంటుంది.
ఇప్పుడు మనకి అది అలా కోస్తే గడ్డి రారా?
వస్తుంది వస్తుంది, సరిపోలే కదరా.
అదో పడితే అది
ఏది అది కూడా మనది ఆవులు.
ఆవులా? అది ఉంటుందా పోతుందా మళ్ళీ? అంతేనా ఇక? మళ్ళీ ఎప్పుడు వస్తావు ఇప్పుడు పోతే ఒకవేళ?
ఇక నేను రాని, ఇక సాయంత్రం వస్తారు డాడీ వాళ్ళే.
ఆహా, మళ్ళీ దీనికి నీళ్ళు తాపాలంటే
నేను డ్యూటీ పోలే మళ్ళా. నీళ్ళు లేవు ఇప్పుడు. ఆడికెళ్ళి ఇక మనం ఊరం తీస్తున్నామా, ఆడికెళ్ళి పోయి బావిలో కొన్ని నీళ్ళు ఊరితే బావిలోకి వెళ్ళి పోయి వేడుకొని తెప్పించుకోవాలి, పైప్ వేసుకోవాలి.
పైప్ వేసుకోవాలా? అరే ఇప్పుడు బావిలో కూడా లేవు కదా, మళ్ళీ నీళ్ళు పెట్టకపోతే కష్టమవుతుంది కదా.
నీళ్ళు ఇక ఎన్నో తాపాలి, ఇప్పి పొలాల కన్నా ఎన్నో తాపుకొని రావాలి ఇక.
అందరి పొలాలలో ఉన్నాయి ఇప్పుడు నీళ్లు, అంతా మంచి పొలాలు వేసుకున్నారు. ఇంకొక 2 నెలల 3 నెలల చేతికి వచ్చేది, సంవత్సరమా?
6 నెలలు.
6 నెలలు అయితే చేతికి వస్తుంది. ఇంకా వీళ్ళు ఇంకా వీళ్ళు ఇంకా వేయలే.
6 నెలలు చిట్టుకొస్తుంది. ఇంకా వేయలే, అందరు వేసినారు.
చూసిందిగా రైతుల కష్టాలు ఇట్లుంటది. మీ ప్రతి లాస్ట్ వరకు చూడండి వీడియో, ప్రతి ఒక్క కష్టం మీకు చూపించినాము. అసలుకి పంట వేయాలంటే నీళ్లు ఉండాలా, అసలు ఏంది ఇక్కడ బావికాడ నొల్లి అసలు ఏమైంది, నీళ్ళు లేకపోతే పంట వాడు, అదంతా చూపించినాం. మీరు ఖచ్చితంగా చూసి ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేయండి.